మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
తమిళనాడులో సీఎం స్టాలిన్, హీరోయిన్ త్రిషతో పాటు పలువురు రాజకీయ, సినీ ప్రముఖుల ఇళ్లకు బాంబు బెదిరింపులు కలకలం సృష్టించాయి. గత 6 రోజుల్లో ఇది మూడవసారి. చెన్నైలో భద్రత కట్టుదిట్టం చేసి, బాంబు, డాగ్ స్క్వాడ్లతో తనిఖీలు చేపట్టారు. తమిళనాడులో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. సినీ, రాజకీయ ప్రముఖుల ఇళ్లతో పాటు పలు ప్రముఖ ప్రదేశాలకు కూడా ఈ బాంబు బెదిరింపులు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. గత 6 రోజుల్లో ఇలా బెదిరింపులు రావడం ఇది మూడవసారి. తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, హీరోయిన్ త్రిష, భాజపా ప్రధాన కార్యాలయం, రాజ్ భవన్, డీజీపీ ఆఫీసుకి కూడా ఈ బాంబు బెదిరింపులు వచ్చాయి. ఒకే ఒక షో పడితే చాలు అనుకున్నా. అలాంటిది ఇవాళ రిషబ్ శెట్టి ఎమోషనల్ పోస్ట్. దీంతో రాష్ట్ర, దేశ భద్రతా బలగాలు ఇప్పటికే అప్రమత్తమయ్యాయి. బాంబు బెదిరింపులు వచ్చిన ప్రాంతాల్లో బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ సహాయంతో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. ఎలాంటి ప్రమాదం జరుగకుండా ప్రతి అంగుళం క్షుణ్ణంగా గాలిస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి అనుమానిత వస్తువులు లభించలేదని అధికారులు తెలిపారు. అలాగే చెన్నైలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇక ఈ బెదిరింపులకు పాల్పడిన వారిని గుర్తించేందుకు దర్యాప్తు ప్రారంభించారు సీనియర్ అధికారులు. ప్రస్తుతం అధికారులు బెదిరింపులకు పాల్పడిన వారిని గుర్తించేందుకు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటివరకు అనుమానిత వస్తువులు లభించనప్పటికీ చెన్నైలో హై అలర్ట్ కొనసాగుతోంది. ఈ ఘటన ప్రజల్లో ఆందోళన రేకెత్తిస్తోంది.